శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. సనారి వారు సాక్షాత్తు తన స్వహస్తాలతో రచించిన సనారి విశ్వేశ్వర సంవాదం ప్రారంభం. మొదటి అవతారిక. శ్రీ విద్యాపర విశ్వకర్మయతి సంసిద్ధ ప్రచారాదులున్ సేవోపాదివసంబునౌ శృతివచో సిద్ధాంత శాస్త్రంబుల భావోపాంగ పురాణ హాసముల భావింపగా నిల్పు శ్రీ సావిత్రి తనువొందియున్ దశ దిశాఛాదంబులన్ చంద్రుడున్ శ్రీ వెల్గొందుచు భాస్కరాగ్నులు వసించున్ కాలదీర్ఘంబువై. ఋగ్ యజుస్సామాది పంచవేదములు, అష్టాదశ మహాపురాణములు, రామాయణ మహాభారతాది ఇతిహాస గ్రంథములు, వాస్తు జ్యోతిష్యాది సిద్ధాంతి శాస్త్రములయందు ఎవరిని మహోన్నతిగా సర్వ సంపత్కరునిగా సర్వ జనులచే ఆశ్రయింపదగిన శ్రీ విద్యా స్వరూపునిగా కీర్తించు ప్రార్థించుచున్నావో అట్టి విరాట్ విశ్వకర్మ యతీశ్వరుణ్ణి సేవించి తరింపచేయు జ్ఞాన ప్రకాశముగా ఈ గ్రంథము దశ దిశలకు వ్యాపించి సూర్య చంద్రాగ్నులు ఉన్నంత వరకు కీర్తింపబడుగాక. మమ్ము సనారీశ్వర గురులిమ్ముగా కామ్యములనొసగి ఇలా బ్రోచుట సిద్ధమని నమ్మిన మనమున సమ్మతిగా వేడి మీకు సాగిలబడితి. ఓ సనారి విశ్వేశ్వర, ధర్మము న్యాయబద్ధమైన మా కోరికలను నెరవేర్చి ఈ భూమి యందు మమ్ము ఉద్ధరించు గురుదేవుడవని నమ్మిన మనస్సుతో నీకు సాష్టాంగ నమస్కారములు చేయుచున్నాను. శ్రీధన్యులైన గౌరీనాథుడు వీరాగ్రయోగ నామాచార్యుల్ ఈదనీగని దేశికనాథుడ సింహాద్రి విశ్వనాథాచార్యున్ సింహాద్రి విశ్వనాథాచార్యున్ అను నామముతో శ్రీ విద్యా స్వరూపులగు గౌరీ వీరాచార్యులగు దంపతుల గర్భవాసంబున కారణాచార్యుడునై అవతరించాను. దాత్రియుభూతములైదును మాత్రము మావలనగాక ఆ జనకునిచే గాత్రంబులు గలుగుచు బహుగాత్రాధారములుండే గడి కదలకయున్. భూమి జలము మొదలగు పంచమహాభూతములు పూర్వము ఆ పరాత్పర విరాట్ విశ్వబ్రహ్మచే సృష్టి కాబడి అనంతరము సమస్త జీవరాశుల దేహము నిర్మాణములకు ఆధారములుగా సృష్టి నీతికి కట్టుబడి నడుచుచున్నవి. తక్కిన లోకవాసులగు దాతయు విష్ణువు రుద్రుడింద్రుడున్ నిక్కముగాను భాస్కరుడు నిజ్జరలోక సురాసురలగ్నున్ మిక్కిలిగాను మానవులు మీన సమూహము పక్షులన్నీయున్ మక్కువగా మృగంబులను మారుగణంబులు కీటకీటముల్ నానా రూపములన్నీయు గానాతను సంభవములుగను మనుచే పాదానాద్మములు గలిగి ఆ నాదులపై విశ్వకర్మ నేనే. అటు పిమ్మట 14 లోకములు లోకవాసులు అయిన మానవులు, చేపలు, పక్షులు, మృగములు, కీటకములు మరియు అనేక జీవులు అట్లే లోకమును పాలించు బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రుడు, శూద్రుడు మొదలగు నానా రూపములు మనుబ్రహ్మ అయిన నాచే సృష్టి స్థితిలయ తిరోభావ అనుగ్రహ అనే సమస్త విశ్వకర్మ అను నేనే నెరవేర్చుచున్నాను. జై గురుదేవా.